మన ఇండియా ఎంత గొప్పదంటే 1971లో pakisthan సైనికులు 2 లక్షల మంది బంగ్లాదేశ్ మహిళలను రేప్ చేసి వేల మందిని చంపేస్తే అయ్యో పాపం అని ఇండియా pakisthan మీద పోరాడి ప్రత్యేక బంగ్లాదేశ్ అనే దేశంగా వాళ్ళు ఏర్పడడానికి మనం సహాయం చేస్తే ఈ రోజు అదే దేశం ఇండియా మీద బుసలు కొడుతుంది. pakisthan బంగ్లాదేశ్ బాయ్ బాయ్ అంటుంది. 2023లో Turkey లో 7.8 రెక్టర్ స్కేల్ భూకంపం వస్తే ప్రపంచ దేశాలని సినిమా చూసినట్టు చూస్తుంటే అయ్యో పాపం ప్రజలు అని చెప్పేసి మన ఇండియా వాళ్ళు నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సెస్ ని పంపించి శిథిలాల మధ్యలో చిక్కుకున్న ప్రజలను రక్షించి అప్పటికప్పుడు అక్కడ టెంట్లు వేసి ఒక ఆర్మీ ఫీల్డ్ హాస్పిటల్ తయారు చేసి turkey ప్రజలకు సహాయం చేసింది. 5 C-17 విమానాలను Turkey కి పంపించి అందులో turkey ప్రజలకు కావాల్సిన ఆహారం, మందులు, బట్టలు, 3 కోట్ల మంది మహిళలకు పీరియడ్ సమయంలో సహాయపడే పీరియడ్ ప్యాడ్స్ ని, పిల్లలు ఏడిస్తే వాళ్ళని ఆడిపించడానికి కావాల్సిన బొమ్మలను కూడా తీసుకెళ్లి turkey దేశానికి సహాయం చేశాం. ఆఖరికి మన ఆర్మీలో అత్యంత విశ్వాసంగా ఉండే స్నిప్పర్ డాగ్స్ ని కూడా తీసుకెళ్లి మన కుక్కలతో అక్కడ turkey ప్రజలకు సహాయపడేలా చేశాం. కానీ ఈ రోజు అదే turkey pakisthan కి సపోర్ట్ చేస్తూ pakisthan మీదకు వస్తే ఇండియాని లేపేస్తామని వాళ్ళ యుద్ధ విమానాలని, వార్షిప్లను సముద్రంలో పెట్టి అదే pakisthan 400 యుద్ధ డ్రోన్స్ పంపించి ఇండియా మీద అటాక్ చేయమని pakisthan చెప్పింది. ఈ రోజు అదే Turkey Pakistan Turkey bye bye అంటుంది. మీ దేశంలో చాబహార్ పోర్ట్ డెవలప్ చేసుకోండి అని ఇండియా ఇరాన్కి 800 కోట్ల రూపాయలు పైగా డబ్బులను ఇచ్చి ఆ పోర్టు డెవలప్మెంట్కి ఇండియా నుండి ఇంజనీర్లని, మ్యాన్ పవర్ని పంపించి ఇరాన్కి సహాయం చేస్తే ప్రాజెక్ట్ 80% కంప్లీట్ అయ్యాక ఇక మీ సహాయం మాకు అక్కర్లేదు, మీరు వెళ్ళిపోండి అంటూ కారణం లేకుండా ఇండియా వాళ్ళని ఈ ప్రాజెక్ట్ నుండి రద్దు చేసింది. ఆ మరుసటి రోజే చైనా వాళ్ళతో కాంట్రాక్ట్ చేసుకుంది. 800 కోట్ల రూపాయల పైగా నష్టం మరియు మనం భారతీయుల శ్రమ కూడా వృధా అయింది. ఇప్పుడు అదే Iran Pakistan Iran bye bye అంటుంది. ఇలా మోసం చేయడం అనేది ఈ జాతిలోనే ఉంది. Saudi Arabia, Qatar, Kuwait, Dubai లాంటి ముస్లిం దేశాలకు కావాల్సినంత డబ్బు, చమురు నిల్వలు ఉన్నాయి కాబట్టి అవి మౌనంగా తన పని తాను చేసుకుంటూ పోతున్నాయి. అవే ఈ దేశాలకి లేకపోతే ఈ దేశాలు కూడా ఖచ్చితంగా పక్కనే ఉన్న దేశాల మీద ఏడవటం ఈ జాతికి కొత్త ఏం కాదు. ఈ జాతి ఎక్కడ ఉంటే అక్కడ గొడవలే, ఈ జాతి ఎక్కడ ఉంటే అక్కడ మోసమే. ఇప్పుడు అదే బెలూచిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్కి కూడా సహాయం చేస్తున్నాం. ఈ దేశాలు కూడా రేపు మన దేశాన్ని మోసం చేయొచ్చు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఇన్ఫర్మేషన్ వచ్చేలా పెట్టుకోండి.